ఓం శ్రీ శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మనందరికీ కూడా చాలా కలిసి రావాలి. గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం. మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం. మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిష్కుణ్ణి సంప్రదించు, లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని, దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతి నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో వృశ్చిక రాశి వారికి చాలా మంచి పేరు వస్తుంది. ముఖ్యంగా కుటుంబములో వృశ్చిక రాశి వారికి చక్కటి గుర్తింపు లభిస్తుంది.
నేను ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఒక చిన్న సలహాని ఇస్తున్నాను, దయచేసి దానిని పాటించండి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ, ఖాళీగా ఉన్నటువంటి స్త్రీలు కానీ ఇళ్లల్లో దయచేసి ఇతర విషయాలలో, ఇతరులకు సంబంధించినటువంటి విషయాలలో సలహాలు ఇవ్వటము, వారికి ఏదో ఒక మంచిని చేద్దాము అనేటువంటి మీ ఉద్దేశం కొంత కట్టి పెట్టడం మంచిది. ఎందుకంటే మీ మాటకి గౌరవం పెరిగినప్పుడు, మీ మాటకి పట్టు పెరిగినప్పుడు ప్రతి ఒక్కరూ మీరు పిల్లిని చూపించి అది పులి అంటే నమ్ముతారు. ప్రస్తుతము మనకి కొంతమందికి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి మాట విలువ పెరగట్లేదు. ఇటువంటి అప్పుడు మన మాటని పదును పరుచుకుంటానికి మౌనమే బ్రహ్మాస్త్రం. కాబట్టి ఈ యొక్క సూచనని మీరు గ్రహిస్తారు, తద్వారా విజయాన్ని పొందుతారు. నూతనముగా వ్యాపారము చేసుకునేటువంటి వారికి కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి చక్కటి ఆదాయము, మంచి పేరు, వ్యాపారము పెట్టుట తరువాయే మంచి కీర్తి కూడా లభిస్తుంది. అతి ఒత్తిడిని తీసుకుని వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కొంతమంది అనారోగ్య పాలవుతారు. ఒత్తిడిని ఎక్కువగా తీసుకోవద్దు. ప్రతిదానికి పూజలు ఉండవండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. గ్రహములు వాటి వాటి యొక్క పనులని చేస్తూ ఉంటాయి. నిరంతరము గ్రహారాధన చెయ్యాలి, నిరంతరము భగవంతుడి యొక్క ఆరాధనని చేస్తూ ఉండాలి అని నేను ఇంతవరకు ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు, చెప్పను కూడా. గ్రహములు వాటి పనిని చేస్తూ ఉంటాయి. మన ప్రవర్తన శైలిని మనం మార్చుకుంటూ ఉండాలి. మనము ఎవరికీ కీడు చేయనంతసేపు మనకి ఏదీ జరగదని మనం అనుకుంటాం. కానీ పూర్వజన్మ సుకృతము కూడా మనకి కొంత ఉంటుంది. అలాగే ఈ జన్మలో నీకు వారం రోజుల క్రిందట ఏం జరిగిందో మొత్తము నువ్వు చెప్పగలవు. సంవత్సరము కింద ఇదే రోజున ఈ క్షణములో ఏం చేసావయ్యా అంటే కొంత ఆలోచిస్తాం.
పది సంవత్సరాల క్రిందట ఇంకా ఆలోచిస్తాం. కాబట్టి మనకి తెలియదు ఎప్పుడు మన వల్ల ఎవరికి ఇబ్బంది కలిగిందా అని. కాబట్టి ఇవన్నీ కూడా కూడి ఉంటాయి. అత్యుత్సాహం అనేటువంటిది ప్రమాదాన్ని సూచిస్తూ ఉంటుంది. అత్యుత్సాహ ప్రదర్శన లేకపోతే ఉద్యోగస్తులు చాలా చక్కటి అభివృద్ధిని పొందుతారు. స్థానచలనము కూడా గోచరిస్తోంది వృశ్చిక రాశి వారికి. ఏదో ఒక రకంగా ప్రమోషన్ రావటము, లేకపోతే పై అధికారుల యొక్క చొరవతో వారు మిమ్మల్ని వారి యొక్క దగ్గరలో పెట్టుకున్నటకై మన హెడ్ బ్రాంచ్కి పిలవటము, లేకపోతే ఉన్నటువంటి బ్రాంచ్కి తగ్గట్టుగా మరిన్ని బ్రాంచులు మనకి జతపరచటము జరుగుతుంది. ఏ బాధ్యత వచ్చినా అది మీ అభివృద్ధి కొరకే. కాబట్టి ఆనందంగా స్వీకరించండి. అభివృద్ధి బాగుంటుంది, సంపాదన బాగుంటుంది, కీర్తి పెరుగుతూ ఉంటుంది. మన పిల్లలు భవిష్యత్తు గురించి చక్కటి ఆలోచనలని వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో చేయటం అనేటువంటిది క్షుణ్ణంగా గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి మీ యొక్క సంకల్పాలు దృఢపడతాయి. ఏదో ఒక రకముగా ప్రయత్నాన్ని అయితే చేస్తూ ఉంటారు. కానీ ధర్మమైనటువంటి మార్గంలో వెళ్ళండి. అధర్మమైనటువంటి ప్రయత్నాన్ని వృశ్చిక రాశి వారు చేయటము ద్వారా అబాసుపాలవుతారు. ధనము నష్టము జరుగుతుంది. మీకు ఉన్నటువంటి పేరు దెబ్బతింటుంది. మీ కుటుంబము మీ నుంచి సమస్య చూడాల్సి వస్తుంది. విద్యార్థులు తోటి విద్యార్థులతో కలిసి చాలా మంచి మంచి వ్యవహారాల యందు నిలబడతారు. చెడు వ్యసనాలని వదిలిపెట్టాలి. ఏదో ఒక రకంగా నూటిలో తొంభై శాతం మందికి వ్యసనాలు ఉంటూ ఉంటాయి. కానీ ఏ వ్యసనమైనా సరే మితముగా ఉంటే అది వ్యసనము కాదు, అది అమితముగా ఉంటేనే వ్యసనం అవుతుంది. కాబట్టి మితముగా వ్యసనాలని కంట్రోల్లో పెట్టుకుంటూ ఉండండి. అసలు ఉండకూడదనే నేను సూచిస్తాను. కానీ చాలామంది ఉద్యోగం స్ట్రెస్ అండి, కుటుంబము భారం అండి, ఏదో టెన్షన్ అండి అని పురుషులకే ఎక్కువ వ్యసనాలు లోబడుతూ ఉంటాయి. కానీ యథార్థంగా మనకంటే కూడా స్త్రీలకి ఎక్కువ ఒత్తిడి. పిల్లలని చూసుకోవాలి, అత్తమామలను చూసుకోవాలి, తల్లిదండ్రులను చూసుకోవాలి. అతి ముఖ్యముగా భర్త ఏ మూడుతో వస్తాడో తెలియదు. నవ్వుతూ రావచ్చు, అరుస్తూ రావచ్చు, కోపంగా రావచ్చు. ప్రేమగా రావటం అనేటువంటిది చాలా తక్కువ.
కాబట్టి స్త్రీని గౌరవించాలి. స్త్రీలతో మనం ఉండేటువంటి పద్ధతి ప్రకారంగానే పరమాత్మ మన యొక్క జీవితాలని నిర్ణయిస్తాడు. అసభ్యకరమైనటువంటి పదాలని వాడటము, మనకి ఎంత మాట వస్తే అంత మాట అనటము, స్త్రీలని, గురువులని, దేవుళ్ళని అబ్బే నేను నమ్మను, నువ్వు వెళితే వెళ్ళు అని అనటము. నమ్మను అన్నప్పుడు ఇవన్నీ చూడటం ఎందుకు? ఇవన్నీ వినటం ద్వారా మనకు కలిసి వచ్చేది ఏమి ఉండదు కదా. పూర్తిగా అపనమ్మకం మీదే ఉండు. అదైనా నువ్వు పూర్తిగా చేయి బాబు, సగమటు సగమిటు ఎందుకు? నచ్చదు అంటే నచ్చదు, చూడకు. చూసి దీన్ని కామెంట్ చేసి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? అంత ఖాళీగా ఉంటామా మనం? ఇంకో పని చెయ్యి. వినటం ఎందుకు? దీని గురించి చర్చ ఎందుకు? నీకు నచ్చినటువంటి చర్చ చెయ్యి. ఈ నచ్చనటువంటి చర్చకి వెళ్ళి మనం ఎందుకు ఇబ్బంది పడటం? కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచనలనే చెయ్యండి. స్వధర్మం పట్ల, మన యొక్క సనాతనం పట్ల, ధర్మం పట్ల నమ్మకము లేదు అంటే అది మనకి ఉన్నటువంటి ఒక మూర్ఖపు లక్షణంలో అదొక లక్షణం. అదేం ప్రమాదకరమైన లక్షణం కాదు. ఈ జన్మలో లేదంతే, కావాల్సినప్పుడు వస్తుంది. నీకు లేదు, నీ తల్లికి ఉండొచ్చు, నిన్ను కట్టుకున్న నీ భార్యకి ఉండొచ్చు, భార్యకి లేదు భర్తకి ఉండొచ్చు, భర్త యొక్క తల్లిదండ్రులకి ఉండొచ్చు, భార్య యొక్క తల్లిదండ్రులకు ఉండొచ్చు. వాళ్ళు మొక్కుతారు, నా కూతురికి మంచి బుద్ధినివ్వు అని. వారి ద్వారా నీకు జరిగే కొద్దో గొప్ప మంచి వారి నుంచి జరుగుతోంది. చెడు జరుగుతోంది అంటే అది నీ నుంచి నువ్వు చేసుకుంటున్నది. కాబట్టి నమ్మకం అనేటువంటిది ప్రధానం. అలాగే ఆరోగ్య విషయముల్లో కూడా వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తని తీసుకోవాలి. కొన్ని కొన్ని తినరాని పదార్థాలని తిని కొన్ని సమస్యలను తెచ్చుకుంటారు. ధైర్యముగా ప్రతి సమస్యని మానవుడు ఎదుర్కోవచ్చు. గొడవగా కాదు, ధైర్యంగా ఎదుటవాడికి హామ్ జరగకుండా చేయవచ్చు. మన పిల్లల్ని, మన కడుపులో పుట్టిన పిల్లల్ని మనం ఎంత ప్రేమగా చూసుకుంటున్నామో పరమాత్మ యొక్క సంకల్పరీత్యా మనము భూమికి వచ్చాం. ఆయనను మనల్ని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఆయన చేయబట్టుకుంటే, ఆయనని ధ్యానం చేస్తే. కాబట్టి కృంగిపోకూడదు. అప్పుడప్పుడు ఏవో ఒక సంఘటనలు జరుగుతూ ఉంటాయి, వాటికే కృంగిపోయి నిందించటము చెయ్యకూడదు.
మరలా మరలా చెబుతున్నాను, జాగ్రత్తగా ఉన్నటువంటి వారికి వృశ్చిక రాశి వారికి లాభమే తప్ప నష్టం ఉండదు. మీరు చేసే అజాగ్రత్త పనుల వల్ల ఈ జనవరిలో మీకు ఏదైనా నష్టము జరగవచ్చు, ఏదైనా విపత్తు జరగవచ్చు. అతిగా దేనిని కూడా విశ్వసించడం అనేటువంటిది మంచిది కాదు. జనవరి పదకొండు అమావాస్య తరువాత మానసికంగా కూడా చాలా కుదుట పడతారు. సంక్రాంతి సమయంలో బంధుమిత్రులతో అత్యంత ఆనందముగా ఉంటారు. అలాగే కుటుంబములో ఒక బాధ్యతని కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విదేశీయులు స్వీకరిస్తారు. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అసలు మీరు తీసుకోరు, ఈ బాధ్యతను పట్టించుకోరు అనుకున్నటువంటి కుటుంబానికి మీ మాట ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అదేంటి నా కూతురు బాధ్యత తీసుకుంది అని తండ్రి చాలా ఆనందపడతాడు. అదేంటి నా కొడుకు బాధ్యత తీసుకున్నాడని మీ తల్లిదండ్రులు ఎంతో ఆనందపడతారు. కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి వారికి జనవరి పదకొండు అమావాస్య తరువాత వృశ్చిక రాశి వారికి చాలా లాభాలు గోచరిస్తున్నాయి. వారు ఏదైనా కార్యమరీత్యా పండగరీత్యా భారతదేశానికి వచ్చి ఉంటే తప్పనిసరిగా భారతదేశంలో అరుణాచల గిరి దర్శనము కానీ అరుణాచలేశ్వర దర్శనము కానీ వృశ్చిక రాశి వారికి ఎంతో గొప్ప ఫలితం ఇస్తుంది. మీరు నేత్రముల ద్వారా చేసేటువంటి పాపాలు పోతాయి. మనసు ద్వారా మనం అనుకుంటూ ఉంటాం, మనసుతో మనం చేసే పాపాలు ఏముంటాయండి, ఏది తలిచినా మనసుతోనే తలవాలి. కర్మేంద్రియముల ద్వారా మనం చేసే పనులు ఉంటాయి. చూపు, మాట, వినటము, మనస్సు. ఏదో వింటాము, విన్నదాని గురించి మనం ఓ మాట్లాడేస్తాం. తీరా చూస్తే అది అది కాదు వేరేది అని తెలిసాక ఈ మాటలన్నీ ఎంతో దూరం వెళ్ళిపోయి ఉంటాయి, తిరిగి రావు. కాబట్టి ఇంద్రియాల ద్వారా చేసేటువంటి పాపాలని తొలగించుకోవాలంటే అరుణాచలేశ్వరుడు తప్ప మరొకరు తొలగించరు. ఆ అగ్నిలో అవన్నీ కూడా దహనమైపోతాయి. గిరి దర్శనము చేయండి. అక్కడ ప్రదక్షిణము చేసేటువంటి వారికి భోజన దానము కానీ ఏదైనా చేయండి, అది మనకు చాలా మంచిది. ఈ యొక్క అమావాస్య తరువాత విద్యార్థులకి కూడా చాలా బాగుంటుంది. ఉన్నత స్థితులకు వెళతారు. న్యాయ పోరాటముల యందు కూడా విజయాలను పొందుతారు. దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. అమావాస్య తరువాత దీర్ఘకాలిక సమస్యలకు కొన్నిటికి చెక్కు కూడా పెట్టుకోవచ్చు.
కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ యొక్క జనవరి మాసం రెండు వేల ఇరవై నాలుగులో శివారాధనని చేయటము చాలా మంచిది. కుదిరితే ఆవుకి ఎండు గడ్డిని సమర్పణ చేయండి. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరి సేవా సమితి గత ఆరు మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము ఎనభై శాతం పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, రెండు రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక ఎనిమిది ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణము పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణములో సహకారాన్ని అందిస్తారో పదివేల పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.